హలో అండి, welcome to Saisa World. ఈరోజు మన వీడియోలో తాటిపండుతో తాటిగారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ తాటిపండుతో చాలా రకాల రెసిపీస్ చేస్తారండి. వాటిలో ముఖ్యంగా తాటిగారెలు, తాటి రొట్టె, తాటి తాండ్ర ఇలా చాలా రకాల రెసిపీస్ చేస్తారండి. మీకు కనుక తాటిపండు దొరికితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. సో అయితే ఈ తాటిగారెలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా తాటిపండు నుండి తాటిపేసం అంటే తాటిగుజ్జును తీద్దామండి. తాటిపండును ఈ విధంగా పగలగొట్టండి, అప్పుడు మనకి పై తొక్కలు సులువుగా వస్తాయి. దీన్ని ఈ విధంగా లాగితే లోపల మనకి మూడు టెంకల్లా సపరేట్ అయి ఉంటాయండి. ఇలా మూడు టెంకల్లో ఒకదాన్ని తీసుకుని దీనిపైన బ్లాక్ కలర్లో ఉన్న పీచు అంటే తొక్కను మొత్తం నీట్గా తీసేసుకోవాలి. తాటిపండు బాగా పండిందైతే తొక్క చాలా సులువుగా వచ్చేస్తుందండి. వాటర్లో చేయి తడుపుకుని ఈ విధంగా సాఫ్ట్గా చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల దీనిలో ఉన్న గుజ్జును సులువుగా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. క్యారెట్ తురుముకునే దాంతో ఈ విధంగా గుజ్జు మొత్తం టెంకల నుండి సెపరేట్ చేయాలండి. ఇలా చేస్తే పీచులు రాకుండా గుజ్జు మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా గీరుతూ గుజ్జు మొత్తాన్ని తీసుకోవాలి. ఇదే విధంగా తాటిపండు మొత్తం నుంచి గుజ్జు కలెక్ట్ చేసుకోవాలి. ఇది రెండు తాటికాయల గుజ్జండి. మాకు ఇందులో ముప్పావు కేజీ తెల్ల గోధుమ నూక దాకా పట్టిందండి. తాటికాయల సైజు బట్టి నూక పడుతుంది. తర్వాత పావు కేజీ వరిపిండి అండి, బియ్యం పిండి అని కూడా అంటారు, వేసి బాగా కలపండి. అలాగే పావు కేజీ పంచదార అండి. పంచదార ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం తురుము కూడా వేసుకోవచ్చండి. వేసి మొత్తం అన్నీ కలిసేలా బాగా కలపండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకుని పిండిని మినిమం అరగంట పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకుని బాగా కాగనివ్వాలి. చూశారు కదా, పిండి బాగా నానింది. ఇప్పుడు చిన్న గిన్నెలో ఆయిల్ లేదా వాటర్ వేసుకుని చేతిని తడి చేసుకుంటూ గారెను చేసి ఆయిల్లో వేసేయాలండి. ఈ గారెలు ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్ మీదే వేగనివ్వాలండి, అప్పుడే బాగా వేగుతాయి. హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే పైకి కలర్ వచ్చేస్తాయి కానీ లోపల మాత్రం ఉడకవు. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. నూనె బాగా వాడనివ్వాలండి. అంతేనండి, ఎంతో గుమగుమలాడే టేస్టీ టేస్టీ తాటిగారెలు రెడీ. వీటిని బాగా చల్లారిన తర్వాతే తినాలండి. వేడిగా తింటే చేదుగా ఉంటాయి. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో అయితే ఈ తాటిపండు రెసిపీస్ చేయడంలో ముందుంటారండి. చాలా రకాల వెరైటీస్ చేస్తారు. చూసారు కదా, గారి ఎంత మంచిగా వేగిందో, ఎక్కడ కూడా పచ్చి లేకుండా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.